సరే, ఇవాళ స్టోరీ ఏంటంటే, ఇవాళ రెడ్ షర్ట్ ఎందుకు వేసుకొచ్చానో అని కొద్దిగా మీకు తమ్ము చూస్తుంటే ఐడియా ఉంటుంది. జరిగిన విషయం ఏంటంటే, కొన్నేళ్ళ తర్వాత ఆర్టీసీ వాళ్ళు సమ్మెకి దిగుతున్నారు. అంటే గతంలో చిన్న చిన్నగా చేశారు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చేశారు, కానీ ఇంత భారీ ఎత్తున చేయలేదు వాళ్ళు. లేదు అంటే సకల జనుల సమ్మె టైంలో సమ్మె చేశారు. అలాంటి పరిస్థితి మళ్ళీ ఇవాళ రాబోతుంది. ఎందుకు అంటే ఫ్రీ బస్ అని పెట్టాడు. ఫ్రీ బస్ అని పెట్టడం వల్ల చాలామంది మహిళలకు చాలా బెనిఫిట్ పొందుతున్నారు. వాస్తవానికి కొన్ని వేల మంది, లక్షల మంది ఆ ఫ్రీ బస్ని వాడుకుంటున్నారు. అది బాగుంది అక్కడి వరకు. కానీ ఫ్రీ బస్ వల్ల అటు కండక్టర్లకైతే ఏంటి, లేదు అంటే డ్రైవర్లకైతే ఏంది, అటు బస్సుకైతే ఏంది, చాలా ఇబ్బంది అయితే ఉంది పరిస్థితి. ఇటు కండక్టర్లు ఇబ్బంది పడుతున్నారు, డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు. బస్సులో ఓవర్ఫుల్ అంటే జనాలు ఎక్కువైపోయి 100 దగ్గర 150 మంది, ఒక 40 మంది దగ్గర ఒక 100 మంది ఎక్కడం జరుగుతుంది. మామూలుగా ఒక బస్సు మనం రెంట్కి తీసుకుంటే, అంటే ఏదైనా పెళ్ళిళ్ళకి ఏదైనా శుభకార్యాలకు తీసుకుంటే వాళ్ళు ఏమంటారు, సీట్కి ఎంత కెపాసిటీ ఉందో అంతే మంది కూర్చోవాలి అంటారు. డబ్బులు కట్టించు అక్కడి వరకు డబ్బులు కట్టించుకుంటారు. అంటే ఒక పర్సన్ ఒక 2-3 పర్సన్ ఎక్కినా ఒకవేళ చెకింగ్ వస్తే ఫైన్ వేస్తారు. సో అది కన్ఫర్మ్. అలాంటప్పుడు నువ్వు అంటే బయట వాళ్ళకి రెంట్కి ఇస్తే మాత్రం ఒక కండిషన్ వాడతారు, ఇంతే మంది ఎక్కాలి అంటే. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాదు, ఏ ప్రభుత్వంలో అయినా దానికి ఒక రూల్, అంటే ఇంతమంది మాత్రమే ఎక్కాలి దీంట్లో, అంతకుమించి ఎక్కువ ఎక్కడానికి లేదు, కావాలంటే మీరు ఇంకో బస్సు తీసుకోండి అని చెప్తారు డిపోకి వెళ్తే. అదే బస్సులో మామూలుగా ఇప్పుడు ప్రయాణం ఏది ఈ జనాలు వెళ్ళే బస్సు వాళ్ళు మాత్రం అక్కడ 50 మంది కెపాసిటీ ఉంటే 100 మందిని ఎక్కించుకోవాలి, తప్పదు వాళ్ళకు. ఇంకా వస్తే ఇంకా ఎక్కించుకోవాలి. సో అదే ఈ ఫ్రీ బస్ వల్ల ఇంకా టూ మచ్ అవుతుంది. అంటే జనాలు ఒకప్పుడు ఆటో కోసం ఊర్లలో చూసుకుంటే ఆటోల కోసం వెయిట్ చేసేది, అరే వస్తుంది కదా ఎక్కేసి వెళ్ళిపోదామని. ఇప్పుడు లేదు, ఆటోలు పట్టించుకోవట్లా. అప్పుడు వాళ్ళు ఏం చేసేది, ఒక 10 మంది నిండుతూనే వెళ్తాం అనేది. సో బస్సులు లైట్ తీసుకుని అయినా సరే, అరే బస్సు ఎప్పుడు వస్తుందో కానీలే ఇది ఎక్కేసి వెళ్ళిపోదామని ఆలోచనలో ఉండేది. ఇప్పుడు ఏం చేస్తున్నారు, బస్సు కోసం వెయిట్ చేసి మరి ఒక 5-10 నిమిషాలు వెయిట్ చేసి మరి బస్సు ఎక్కిపోతున్నారు. ఎందుకంటే ఫ్రీ బస్సు. సరే, ఫ్రీ బస్సు అందరికీ ఇప్పుడు 10 మంది కడుపు నింపే కన్నా ఒక ఇద్దరికి ముగ్గురికి కడుపు నిండా తిండి పెట్టినా మంచిదే. సో నా ఆలోచన ఏంటంటే, ఇప్పుడు ఉన్న 10 మందిలో ఒక 8 మంది డబ్బులు ఉండైనా ఫ్రీ బస్సు వాడుతుండొచ్చు, కానీ ఒక ఇద్దరు మాత్రం జెన్యున్గా వాళ్ళకు ఆ 10 రూపాయలు మిగిలితే ఒక టీ ఖర్చు వస్తుంది, ఒక ఛాయ్ ఖర్చు వస్తుంది, లేదంటే ఒక బన్ను, ఒక పాల ప్యాకెట్. సో అలాంటి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది, బాగుంటుంది, నేను ఒప్పుకుంటా. ఇక్కడ వరకు బాగుంది free bus, okay, free bus sector అయిపోయింది ఇక్కడ వరకు. నెక్స్ట్ ఏంటంటే, ఈ ఫ్రీ బస్సు వల్ల అటు ప్రభుత్వానికి భారీ ఎత్తున దాన్ని ఏమంటారు ఒత్తిడి జరుగుతుంది. అంటే భారీ బడ్జెట్ ఒక స్థాయి నుంచి ఒక స్థాయికి. పొన్నం ప్రభాకర్ గారు అన్నారు, ఓ గతం కన్నా ఈ మధ్యకాలంలో అంటే ఈ 10, 11, ఈ 12, 13 ఏళ్లలో నెలలలో భారీ ఆదాయం పెరిగింది అంటున్నారు. అంటే భారీ సంఖ్యలో ప్రయాణిస్తున్నారు అంటున్నారు. వాస్తవము, నీకు ఫ్రీ పెడుతున్నావు కాబట్టి ఆటోమేటిక్గా ఇంతకుముందు వేరే ప్రైవేట్ వెహికల్లలో లేదో అంటే బైక్ల మీద ఇంకో దాని మీద ఇంకో దాని మీద వెళ్ళే వాళ్ళు కూడా ఫ్రీ బస్సు వాడుతున్నారు, ఫ్రీ ఉంది కదా అని వాడుతున్నారు, తప్పులేదు. జనాలు అంటే మన గవర్నమెంట్ని ఆకర్షించడంలో తప్పులేదు, గవర్నమెంట్ పథకాలకు ఆకర్షించడంలో తప్పులేదు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే దానివల్ల పని భారం పెరుగుతుంది, అటు వర్కర్లకు బస్సులు ఇబ్బంది అవుతున్నాయి, బస్సులు ఖరాబ్ అవుతున్నాయి. సో దీన్ని ఏదైనా క్వశ్చన్ చేసిన కండక్టర్లు లేదంటే డ్రైవర్లు క్వశ్చన్ చేసిన వాళ్ళపై దాడులు జరుగుతున్నాయి. ఇటు పోతే డిపోలో కరెక్ట్ రెస్పాండ్ లేదు. సో చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు వాస్తవానికి. దీనివల్ల ఏమవుతుందంటే ఏదైతే ఖజానాకు రావాల్సిన అమౌంట్ రావట్లా, వీళ్ళు గవర్నమెంట్ నుంచి చేయాల్సిన అమౌంట్ ఇవ్వట్లా, వీళ్ళు పెట్టుకున్న లోన్లు కానీ అంటే వర్కర్లు కొన్ని లోన్స్ ఉంటాయి కదా వాళ్ళు, ఆ లోన్స్ పెట్టుకున్నా రిజెక్ట్ అవుతున్నాయి, నెలల కొద్ది వెయిట్ చేయాల్సి వస్తుంది, లోన్స్ క్లియర్ అవుతలేవు, వాళ్ళకి ఇచ్చే కరెక్ట్ పేమెంట్ రావట్లా, టైంకి శాలరీ రావట్లేదని బాధపడుతున్నారు. అదే కాకుండా వాళ్ళకి ఎంత ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళకు ఇప్పుడు వచ్చే నెక్స్ట్ ముప్పు ఏంటంటే భారీ ఎత్తున ముప్పు. గత ప్రభుత్వము మేము గవర్నమెంట్లో విలీనం చేస్తాము అనేది ఆర్టీసీ చెప్పడం జరిగింది. అది అక్కడ కొంతవరకు చేసి ఒక 60-70% చేసి ఆపేశారు. సరే, నెక్స్ట్ అప్పుడు ఏం చెప్పారంటే అప్పుడు ఉన్న ఈ ప్రభుత్వం అంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, మేము రాగానే మిమ్మల్ని గవర్నమెంట్ కిందకి తీసుకుంటాము, మీకు మంచి పథకాలు ఇస్తాము, మంచి పిఆర్సీ పెంచుతాము అని చాలా గొప్పలు చెప్పారు. బాగుంది, గొప్పలు చెప్పడంలో తప్పేం లేదు, అంటే చేస్తే ఇంకా అమలు జరిగితే ఇంకా బాగుండేది. అయితే ఇప్పుడు అసలు విషయం ఏంటంటే సమ్మెకి ఎందుకు వస్తున్నారు? సో వీళ్ళు ప్రైవేటీకరణ అంటే గత ప్రభుత్వం గవర్నమెంట్ చేద్దామనే ఆలోచనలో ఉంటే ఈ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేద్దామనే ఆలోచనలో ఉన్నారని వీళ్ళు అనుకుంటున్నారు. అది వాస్తవం అయ్యి ఉండొచ్చు, మనకు తెలియదు, వాస్తవం అది. అంటే ఇప్పుడు ఏదన్నా ప్రాబ్లం అవుతుంది కాబట్టి మనం క్వశ్చన్ మార్క్ పెట్టాల్సిందే, తప్పదు. సో ఇప్పుడు ప్రైవేటీకరణ ఎలా అవుతుంది? ప్రైవేట్ బస్సులు తీసుకొస్తున్నారు, ఎలక్ట్రికల్ బస్సులు. వాళ్ళు ఎలక్ట్రికల్ బస్సుకి వ్యతిరేకం కాదు, బట్ ఎలక్ట్రికల్ బస్ తేవడం వల్ల వాళ్ళ డ్రైవరే వస్తున్నాడు, వాళ్ళకి సంబంధించిన కండక్టర్ వాళ్ళ పర్సన్నే పెట్టుకుంటున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఒక జిల్లాలో ఒక 10 డిపోలు ఉంటే ఆ 10 డిపోలలో ఒక డిపో మొత్తం ప్రైవేటీకరణ, అంటే ఆ ఎలక్ట్రికల్ బస్సులకు ఇచ్చేస్తున్నారు. ఆ ఎలక్ట్రికల్ బస్సు నడిపేది ఎవరు? గవర్నమెంట్ కాదు, ప్రైవేట్ వాళ్ళు. ఆ బస్సు ఎవరిది? Private bus. So ప్రైవేట్గా కొనడం వల్ల వాడికి నచ్చింది చేసుకుంటాడు, వాళ్ళ ఎంప్లాయ్ అయినా వాడికి నచ్చిన వాళ్ళని పెట్టుకుంటాడు, మిగతా దానికి సంబంధించిన అంత వర్క్ అంతా వాడే చూసుకుంటాడు. సో గవర్నమెంట్కి ఇన్ని కోట్లు బడ్జెట్ వేస్తారు ఎవ్రీ మంత్ ఎవ్రీ ఇయర్, అదేదో ప్యాకేజ్ ఉంటుంది, ఆ ప్యాకేజ్ కింద గవర్నమెంట్ పే చేయాల్సిందే కంపల్సరీ. మనకే నడుపుతాడు బట్ గవర్నమెంట్కి పే చేయాలి, అది కథ వేరుంటుంది దాన్ని. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎలక్ట్రికల్ బస్ రావడం వల్ల ఒక డిపో అప్పచెప్తున్నారు, డిపోలో వాడిని నచ్చిన వాళ్ళని పెట్టుకుంటాడు, అంటే ప్రైవేట్ వాళ్ళని పెట్టుకుంటాడు. అలాంటప్పుడు అలా చేసే వర్క్షాప్ ఎంప్లాయీలు అయితే ఏంది, కార్మికులు, లేదంటే ఇప్పుడు డ్రైవర్ అయితే ఏంది, కండక్టర్ అయితే ఏంటి, లేదంటే అక్కడ వాషింగ్ చేసే పర్సన్ అయితే ఏంటి, టోటల్గా వీళ్ళందరికీ జాబ్ పోతుంది.
సో రోడ్డు మీద పడతారు. అప్పుడు ఏమవుతుంది, ఫస్ట్ ఒక 10 బస్సులు, తర్వాత 20 బస్సులు, 30 బస్సులు, 50 బస్సులు, మొత్తం ఎలక్ట్రికల్ బస్సులు చేస్తే చాలా హ్యాపీ. ఎలక్ట్రికల్ బస్సులు చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఎలక్ట్రికల్ బస్సులు రావాలి, బట్ ప్రైవేటీకరణ కావద్దు. అంటే వాళ్ళు అనేది ఏంటంటే ఈ బస్సులు ఏదైతే మీరు ప్రైవేట్గా తీసుకుంటున్నారో వద్దు, అదే కొనుగోలు మనం చేద్దాం, గవర్నమెంటే కొనుగోలు చేసి గవర్నమెంట్ కిందనే హ్యాండ్ ఓవర్ చేసుకొని మా ఆర్టీసీకి ఇచ్చేయండి, మేము నడుపుకుంటాము. సో అప్పుడు ఏమవుతుందంటే డ్రైవరు ఆర్టీసీ డ్రైవరే ఉంటాడు, కండక్టరు ఆర్టీసీ డ్రైవరే, ఆర్టీసీ కండక్టరే. నెక్స్ట్ దాంట్లో వర్క్షాప్ ఏదో డిపో ఏదైతే ఉందో డిపోలో ఉన్న వర్కర్లు అందరూ కూడా ఆర్టీసీ వాళ్ళే ఉంటారుగా, అంటే ఆర్టీసీ సంస్థ కిందనే ఉంటారుగా వీళ్ళందరూ, అంటే వాళ్ళు ఇంక్లూడ్ గవర్నమెంట్ లాగానే కదా. సో అలాగే చేద్దాం కానీ మనం ప్రైవేటీకరణ వద్దు అనేసి వాళ్ళ క్వశ్చన్ మార్కు. సో అది దాన్ని క్లారిటీ ఇవ్వాలి. ఎండి అయితే ఏంటి, లేదంటే మన మినిస్టర్ గారు అయితే ఏంటి, లేదంటే సీఎం గారు అయితే. వీళ్ళు అనేది ఏంటంటే ఎండి మాటలు వింటున్నారు సీఎం కానీ మినిస్టర్ కానీ, ఎండి మాటలు వినొద్దు, మేము చాలా లాస్ అవుతాం దీనివల్ల, గత ప్రభుత్వం చేసిన తప్పు మీరు చెయ్యొద్దు, మీకు చాలా అనుభవం ఉంది, మీరు చాలా గొప్పవాళ్ళు, యువకులు, మీరు మీతో కాంది అనేది ఉండదని మా ఆశ అని వాళ్ళు అనుకుంటున్నారు ఎంప్లాయీలు. కానీ వాళ్ళకి ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి ఒక ఇష్యూ అంటే మీకు ఇది చేస్తామని ఇంతవరకు చెప్పిన వాళ్ళు లేరు. వాళ్ళు సమ్మె నోటీస్ ఆల్రెడీ నిన్న ఇచ్చేసారు. సో అది ఎప్పుడు ముదురుతుందో తెలియదు. ఈలోగా చర్చలకు పిలిచి చర్చలు ఫలిస్తే ప్రాబ్లం లేదు, లేదంటే ఆ ఫ్రీ బస్ ఏదో ఫ్రీ బస్ పుణ్యాన మొత్తం బస్సులే ఆగిపోయే పరిస్థితి ఉంది. అంటే హైదరాబాదే కాకుండా చుట్టూ మన రాష్ట్రంలో ఉన్న జిల్లాలకు అన్నిటికీ నేనున్నానంటూ ఒక బస్సు పొద్దున్నే 6 o'clock, 7 o'clock, 8 o'clock, 5 o'clock, 4 o'clock పోయి ఆ ఊరికి వెళ్ళి ఒక హారన్ కొడుతుంది. అంటే కోడి కుయ్యక ముందే ఆర్టీసీ వాళ్ళు అక్కడికి వెళ్ళి హారన్ కొడతారు, మేమున్నాం, మేము వచ్చాము అని. అలాంటి బస్సు ఇప్పుడు ఆగిపోయే పరిస్థితి ఉంది. సో అది తప్పవర్ది అనేది పక్కన పెడితే ఎంప్లాయీలకు నష్టం జరగద్దు, ప్రైవేటీకరణ వద్దు. అసలు ప్రైవేటీకరణ గతంలో మన ఈయన చెప్పారు ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎవరు, రేవంత్ రెడ్డి గారు, మొత్తం ప్రైవేటీకరణ చేస్తున్నారు, అమ్మేసుకుంటున్నారు, అది చేస్తున్నారు, మోడీ అంటేనే ప్రైవేటీకరణ అన్నారు. మరి ఇప్పుడు మీరేం చేస్తున్నారు? ప్రైవేట్ బస్సులు తీసుకురావడం ఎందుకు? ఎందుకు ఆదాయం లేదా? బస్సులు కొనే అంత ఆదాయం లేదా? సబ్సిడీ ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్, సబ్సిడీ ఇస్తుంది, కంపెనీలు సబ్సిడీ ఇస్తుంది, దాని కింద మీరు బస్సులు కొనండి, ఎలక్ట్రికల్ బస్సులే కొని, ఈ బస్సులు కొని ఆర్టీసీకి ఇవ్వండి, తప్పేముంది? మీరు ఎలాగో ఆర్టీసీ కూడా మీ కిందనే ఉంటుంది. ఇప్పుడు దాన్ని చేయడం వల్ల డీజిల్ ఎంత ఆదా అవుతుంది, పవర్ కన్జంప్షన్ తక్కువ ఉంటుంది, దాని మీద సోలార్ ప్యానల్ పెట్టండి, ఇంకా పవర్ తక్కువ అవుతుంది. సో ఏ రకంగా చూసుకున్న ఎలక్ట్రికల్ బస్సులకు ఎవరు వ్యతిరేకం కాదు, కాకపోతే ప్రైవేటీకరణ చేయొద్దు అనేది క్వశ్చన్ మార్క్. ఒకవేళ ఇదే మొండి వైఖరి కనుక గవర్నమెంట్ వహిస్తే సమ్మెకి మేము దిగడానికి రెడీ. సకల జనుల సమ్మె టైంలో ఎలా అయితే చూసారో మళ్ళీ తెలంగాణలో అలాంటి సిచ్యువేషన్ రాబోతుంది.
సో తస్మా జాగ్రత్త, మీరందరూ జాగ్రత్త ఉండండి. బస్సు కార్మికులు రోడ్ల మీద పడొద్దు, ఆర్టీసీ కార్మికులు రోడ్ల మీద పడొద్దు అంటే వెంబడినే చర్యలు తీసుకోవాలి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి కంపల్సరీ. నేను చెప్పింది కరెక్టా కాదా అనేది నాకు తెలియాలి కదా, కామెంట్ చేయండి. ఇంకోటి, ఇది ఎక్కడి వరకు రీచ్ అయిందో కూడా నాకు తెలియదు. సో మీ ఏరియా పేరు పెడితే కూడా చాలా హ్యాపీ. నేను ఎవరికి వ్యతిరేకం కాదు, కార్మికుల పక్షాన్ని నేను ఉంటాను. నాకు తెలిసిందే చెప్పాను, నేనేదో అద్భుతం విశ్లేషించడం అని కాదు, నేను డైలీ చూసే నా పనే అది. కాబట్టి నాకు జరిగింది, నాకు ఏమైతే జరుగుతుందో, అక్కడ ఏం అనిపిస్తుంది, అక్కడ ఏం జరగబోతుంది అనేది నాకు అవగాహన ఉంది కాబట్టి అది మాత్రం మీకు చెప్తున్నాను.